శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. శ్రీనాథుడు రచించినటువంటి కాశీఖండంలోని విశేషాలన్నింటినీ చెప్పుకుంటున్నటువంటి మనం ద్వితీయాశ్వాసంలోకి ప్రవేశించాము. మునులు ఋషులు అందరూ బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళడం, వింధ్య పర్వతం వల్ల ఏర్పడినటువంటి ఆపదల నుంచి బయట పడవేయమని వారిని కోరుకోవడం, బ్రహ్మదేవుడు తన నివాస స్థానం యొక్క గొప్పదనాన్ని, లోకంలోని ప్రజలు ఆచరించవలసినటువంటి ధర్మాల్ని చక్కగా వివరించి చెప్పాడు. ఆ తర్వాత మీరు వచ్చినటువంటి పని నాకు తెలుసు, కాశీలో తపస్సు చేసుకుంటున్నటువంటి అగస్త్యుని వద్దకు వెళ్ళి మీ అందరూ ప్రార్థిస్తే అతను తప్పక మీ కష్టాలన్నింటినీ తీరుస్తాడు అని చెప్పి పంపించా పంపించాడు. వారందరూ బయలుదేరి కాశీక్షేత్రానికి చేరుకుని అక్కడ నిర్మలమైనటువంటి గంగానదిలో స్నానమాచరించి కైవల్యనిధి అయినటువంటి విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని, పార్వతీదేవి దర్శనం చేసుకుని, టుంటి విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని, పార్వతీదేవి తనయుడైనటువంటి కాలభైరవుణ్ణి దర్శనం చేసుకుని అగస్త్యుని వెతుకుతూ బయలుదేరారు. ఇక్కడ కాలభైరవుడికి పార్వతీదేవి పుత్రుడు అని శ్రీనాథుడు గొప్పగా వర్ణించి చెప్పాడు. ఇప్పటికి కూడా మనం కాశీ వెళ్ళినట్లయితే అక్కడ ముందుగా కాలభైరవుని దర్శనం చేసుకునే మనము కాశీలో ప్రవేశం చేయాలి. ఎందుకంటే కాశీకి కాశీనగరానికి కొత్వాలు అంటే పరిపూర్ణమైనటువంటి పోలీస్ ఆఫీసర్ ఇన్ చీఫ్ ఆయన కాలభైరవుడు కాబట్టి అతని అనుజ్ఞ తీసుకుని మనము కాశీనగర్లో ప్రవేశించాలి ఇప్పుడైనా ఎప్పుడైనా. మరల తిరిగి వచ్చేప్పుడు కూడా అతనికి విన్నవించుకునే మనం బయలుదేరి మన మన ప్రదేశాలకి వెళ్ళిపోవాలి. ఇప్పటికీ ఇది అనుస్యూతంగా జరుగుతూనే ఉంది, అందరూ ఇలాగే చేస్తారు. కా కాబట్టి అటువంటి కాలభైరవుడు ఎంత గొప్పవాడంటే కాలభైరవుడు అతడు ప్రజాక్షేత్ర పాలకుడు, దిగంబరుడు, తర్వాత కుక్కల గుంపుతో కూడినటువంటి వాడు, పార్వతీదేవి కుమారుడు. తర్వాత కాశీక్షేత్ర గొప్పదనాన్ని ఈ ప్రపంచమంతా జలమయమై మునిగిపోయినప్పటికీ విశ్వేశ్వరుడు శివుడు తన యొక్క శూలంతో పైకెత్తి కాశీనగరాన్ని పరిరక్షిస్తాడు అని పేరు. ఇప్పటికైనా మనం అనుకోవచ్చు, అహం కాశీం గమిష్యామి తత్రే వసిష్యామ్యహం, నేను కాశీకి వెళ్తున్నాను, అక్కడే ఉంటాను అని మనము తప్పకుండా అనుకోవచ్చు. అంతటి కాశీనగరాన్ని గురించి శ్రీనాథుడు వర్ణించి చెప్పాడు. ధర్మంబు కాశికాస్థాన మధ్యంబున నాలుగు పాదంబుల నడచియాడు. ఎప్పుడైనా వర్ణన వచ్చింది అంటే శ్రీనాథుడు శిశుపద్యాన్ని ఎత్తుకుంటాడు. ఇందులో చివరిలో తేటగీతలు అంటాడు, కాశీ కళ్యాణముల కాది కారణంబు కాశీ అణిమాది సిద్ధుల అట్టుపట్టు కాశీ జనలోక సంకల్ప కల్పకంబు కలుష పిసితంబు మెసపు మెసపు రాకాశి కాశీ. మన పాపాలన్నింటినీ పోగొట్టి పుణ్యాల్ని ప్రదానం చేసేటటువంటిది కాశీక్షేత్రము అని వర్ణించి చెప్పాడు. అటువంటి కైవల్యధామమైనటువంటి కాశీక్షేత్రంలో తనకు సమయం దొరికినప్పుడల్లా శ్రీనాథుడు ఢుంటి విఘ్నేశ్వరుణ్ణి, ద్వాదశాదిత్యుల్ని, పవిత్రమైనటువంటి గంగానదిని, ఆ విశ్వేశ్వరుని యొక్క గొప్పదనాన్ని, పార్వతీదేవి యొక్క గొప్పదనాన్ని అన్నిటినీ శ్రీనాథుడు వర్ణించి చెప్తూనే ఉన్నాడు. తర్వాత కార్తీక మాసంలో ఆ గంగానదిలో స్నానం చేసినట్లయితే మనకి లభించే ఫలితాన్ని గురించి, వీటన్నిటిని గురించి చక్కగా వర్ణించి చెప్పాడు శ్రీనాథుడు. తర్వాత అగస్త్యుణ్ణి అగస్త్యుని యొక్క వర్ణ శ్రీనాథుని వర్ణన మనం చూస్తే ఇతనే పరమశివుడా అన్నట్లుగా అతడు శివుని గురించి తపస్సు చేసుకుంటూ ఎంతో నిష్ఠతో ఆ లోపాముద్రతో కలిసి శివుణ్ణి సేవిస్తూ ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని కాశీలోనే ఉన్నాడు. తర్వాత సంస్కృత కవులు కానీ తెలుగు కవులు కానీ ఈ వీళ్ళ యొక్క ఆశ్రమాల్ని చక్కగా వర్ణించి చెప్పడం పరిపాటి. అదేవిధంగా శ్రీనాథుడు కూడా అగస్త్యాశ్రమాన్ని గురించి వర్ణించి చెప్పాడు. అక్కడ పులులు, సింహాలు ఇటువంటివి కూడా, ఇటువంటి క్రూర మృగాలు కూడా లేళ్లతో సఖ్యాన్ని కలిగి ఉన్నాయి. ఈ విధంగా హింస అనేది లేకుండా అవన్నీ ఉన్నాయని చెప్తూ ఇంకా ఋషులు మునులు అగస్త్యుణ్ణి కలుసుకున్నారు అని ఈ ద్వితీయాశ్వాసంలో శ్రీనాథుడు వర్ణించి చెప్పాడు.